అమెరికా దేశంలో నేను ఉద్యోగం చేస్తున్న సందర్భంలో ఒక చిన్న సాక్ష్యాన్ని రెండు నిమిషాలు నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. నేను మా ఫ్రెండ్ మరి మా అపార్ట్మెంట్లో ప్రతిరోజు రాత్రి ప్రేయర్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. కొన్ని పాటలు పాడుకొని వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఒకానొక సందర్భంలో దేవుడు ఎందుకో తొంభై ఒకటో కీర్తనలో ఉండి అనేకమైన వాగ్దానాలు ఎత్తి ప్రార్థన చేయమని నన్ను ప్రేరేపించారు. ప్రార్థన ఎత్తినప్పుడు అవన్నీ చేయాలని నేను అనుకునేదాన్ని కాదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపిస్తూ ఉండేవారు. ప్రార్థన చేస్తున్నప్పుడు తొంభై ఒకటో కీర్తనలో సేఫ్టీని గూర్చి, ప్రొటెక్షన్ని గూర్చి, కాపుదలను గూర్చిన వాగ్దానాలన్నీ ఎత్తి ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. అలా చేస్తున్న సమయంలో సాటర్డే సండే మాకు ఆఫ్ అండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అందరికీ వీకెండ్ ఆఫ్ ఉంటుంది. సో సాటర్డే రోజున మరి ఒక మెక్సికన్ రెస్టారెంట్కు నేను అలాగే మా ఇద్దరు ఫ్రెండ్స్, ఇంకొక మాకు తెలిసిన వారు ఉంటే వాళ్ళ బాబుని తీసుకొని సాటర్డే కూడా వంట ఏం చేసుకుంటాంలే అని ఒక మెక్సికన్ రెస్టారెంట్కి మరి భోజనం చేయడానికి లంచ్కి మేము వెళ్ళాం. ఆ రెస్టారెంట్లో ప్రవేశించగానే అక్కడున్న పరిస్థితి ఒక్కసారి గమనించినప్పుడు ఆ రెస్టారెంట్లో ఒక కార్నర్లో ఒక వ్యక్తి మరి ఏదో సస్పీషియస్గా అనిపించాడు. అతని బిహేవియర్, అతని మరి హావభావాలు, అతను అటు ఇటు చూస్తున్న విధానం చాలా సస్పీషియస్గా అనిపించింది. అయినా ఎవరినైనా వెంటనే చూడగానే మనం జడ్జి చేయకూడదు కదా, బహుశా ఆయన ఏదో ఇబ్బందిలో ఉండుంటాడని వెళ్ళి కూర్చున్నాము. మా ఫుడ్ ఆర్డర్ చేశాము, మా ఫుడ్ వచ్చింది, తినడం ప్రారంభించాం. కానీ నా మనసు మాత్రం ఎందుకో అతని మీదే ఉందన్నమాట. ఇతను ఏదో కొంచెం నేరస్తుడిలా కనబడుతున్నాడు, ఏదో తేడాగా అనిపిస్తుంది, ఇతని వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తుందా అని నేను అతన్ని కనిపెడుతున్నాను. కనిపెడుతున్న సమయంలో కొద్దిసేపటికి ఆ చుట్టూ మేము ఏ రెస్టారెంట్లో అయితే ఉన్నామో ఆ చుట్టూ చాలా పోలీస్ వ్యాన్స్ వచ్చేసి పోలీసులందరూ అతనికి కనబడకుండా నక్కి నక్కి అక్కడున్న కొన్ని పిల్లర్స్ వెనకాల స్టెన్ గన్స్ పట్టుకొని దాక్కున్నారు. ఇంకా పరిస్థితి చూశాక నాకు అర్థమైంది, మనం గెస్ట్ చేసింది కరెక్టే. ఒకవేళ కనుక పోలీసులు అతని మీద కాల్పులు చేస్తే, అక్కడ యూఎస్లో చాలామంది వెపన్స్ క్యారీ చేస్తూ ఉంటారు, అతని దగ్గర ఖచ్చితంగా ఏదో ఒక గన్ ఉండే ఉంటుంది, మా దగ్గర ఏ గన్స్ లేవు. అయితే అతను గనక తిరిగి if he starts firing, అతను కూడా గన్లోంచి బుల్లెట్స్ పంపించాడంటే ఖచ్చితంగా మాలో మరి అందరం చనిపోవచ్చు, కనీసం ఒకళ్ళిద్దరన్నా చనిపోయే అవకాశం ఉంది. అలాంటివి ఎన్నో జరుగుతుంటాయి అమెరికా దేశంలో. ఆ సమయంలో నేను మా ఫ్రెండ్స్తో అన్నాను, we have to get out of this place, ఇంక ఇక్కడ మనం ఉండడానికి వీల్లేదు, ఫుడ్ ఎంత తిన్నామో తిన్నాం కానీ అది పక్కన పెట్టి అర్జెంటుగా ఈ రెస్టారెంట్లోంచి బయటకు వెళ్ళిపోదాం అన్నాను. అన్న తర్వాత మరి ఒక రకంగా చెప్పాలంటే గుండెను అరచేతిలో పెట్టుకొని గుప్పెట్లో పెట్టుకొని అలా భయం భయంగా ఆ డోర్ తీసుకుంటూ ఎప్పుడైతే మేము బయటకు వెళ్ళడానికి ప్రయత్నం చేశామో ఆ నేరస్తుడు ఎవరైతే ఉన్నాడో మమ్మల్ని ఆధారంగా చేసుకొని మమ్మల్ని మరి ముందు పెట్టుకొని అతను మా వెనకాల నుంచి తప్పించుకోవాలని ప్రయత్నం చేశాడు. మేము అలా దాటామో లేదో ఒక నలుగురు ఐదుగురు పోలీసులు మరి గన్స్తో అతని పాయింట్ బ్లాంక్లో పెట్టి అతన్ని సరెండర్ అయిపోమని గట్టిగా అరిచారు. ఆ వ్యక్తి సరెండర్ అయిపోయాడు. ఆ తర్వాత రోజు మరి నేను మండే ఆఫీస్కి వెళ్ళిన తర్వాత చూస్తే అతని గూర్చిన న్యూస్ చాలా న్యూస్ ఛానల్స్లో వచ్చిందనమాట. ఇతను చాలా భయంకరమైన నేరస్తుడు, అనేక మందిని హత్య చేశాడు, ఇతని కోసం పోలీసులు ఎన్నో దినాల నుంచి వెతుకుతున్నారు, పలానా మెక్సికన్ రెస్టారెంట్లో ఈ వ్యక్తి దొరికాడని.
అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే తొంభై ఒకటో కీర్తనలో నుంచి వాగ్దానాలు దేవుడు ఎందుకు ప్రార్థన చేయించాడో. నిజమే, తన ప్రజలను కాపాడే దేవుడు మన దేవుడు. కంటి పాపల కునుకక నిద్రపోక మనల్ని భద్రపరుస్తున్నవాడు. ఆయన మనలను తన అరచేతుల్లో చెక్కుకున్నాడు. We are in his hands. మన స్థానం ఎక్కడంటే దేవుని చేతిలో ఉంది. మనం సురక్షితంగా ఉన్నాం.